నమస్తే అందరికీ. ఈ రూమ్లో ఏమున్నాయా అని వెతుకుతూ ఉంటే ఇక్కడ నాకు బొరుగులు కనిపించినాయి. సో బొరుగులు మసాలా చేసుకుందామని ఫిక్స్ అయ్యా. బొరుగుల మసాలా ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. వీటిని ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా పిలుస్తారు. కొంతమంది బొరుగులు అంటారు, కొంతమంది బొంగులు అంటారు, కొంతమంది మరమరాలు అంటారు. సో నేనైతే నాకు కావాల్సిన బొరుగులు అదే మరమరాలు అయితే తీసుకున్నా. ఒక బౌల్లోకి తీసుకొని మిగతా వాటిని అయితే పక్కన పెట్టేసి నాకు కావాల్సినవి తీసుకొని తర్వాత నేను దీంట్లో కావాల్సిన పదార్థాలు టమాటా, ఒక ఆనియన్, ఉల్లిగడ్డ, ఎర్ర ఎర్రగడ్డ ఎర్రగడ్డ తీసుకున్నా. వీటిని శుభ్రంగా కడుక్కొని నేను సన్నగా అయితే కట్ చేసుకున్నా. చూడండి ఎలా కట్ చేస్తున్నాను. అలా సన్నగా కట్ చేసుకోవాలి. మనం ముందుగా తీసుకున్న బొరుగుల్లోకి టమాటాలు, ఉల్లిగడ్డ యాడ్ చేసుకోవాలి. అదే ఎర్రగడ్డ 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 యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి బాగా. దాంతోపాటు పల్లీలు, శనగగుళ్ళు, వేరుశనగగుళ్ళు యాడ్ చేసుకోవాలి. కారం తగినంత, మీకు రుచికి తగినంత కారం, తగినంత ఉప్పు, మీకు రుచికి తగినంత ఉప్పు, కారం యాడ్ చేసుకొని పల్లీలు యాడ్ చేసుకొని, పల్లీలు అంటే వేరుశనగ గుళ్ళు. ఇప్పుడు స్టార్ట్ చేయాలి. బాగా పిసకాలి. పిసకడం అంటే పిసకడం అంటే ఇంకా మనకు తెలిసిందేగా. బాగా
పిసికి బాగా మెత్తగా చేయాలి బొరుగులు.
పెరుగులో అన్నం వేసి అన్నం పిసుకుతుంటారు, బాగా పిసుకుతూ ఉండాలట.
సో ఫైనల్గా అయితే బొరుగుల మసాలా రెడీ అయిందన్న.
చూడండి.
నాకైతే చూస్తుంటేనే నోరూరిపోతుంది, ఎప్పుడెప్పుడు తిందామా అన్నట్టు ఉన్నా నేనైతే. దీంట్లోకి ఒక్క నిమ్మకాయ పిండుకొని తింటే ఉంటుందన్న, అబ్బా టేస్ట్ అయితే సూపర్గా ఉంది, సూపర్గా అదిరిపోయింది. మీరు ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి, టేస్ట్ అయితే అదిరింది. నాకైతే అబ్బో సూపర్గా ఉందన్న టేస్ట్ అయితే.